Hi friends, welcome to our channel Sewing Stories by Vasundhara. ఈ మోడల్లో డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎంత క్లాత్ పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్రెస్ కటింగ్ క్లియర్గా అర్థం అవ్వటానికి ఫస్ట్ పేపర్తో కటింగ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్రెస్ స్టిచ్చింగ్కి కావాల్సిన materials: twenty two meters net cloth, five meters satin cloth, eighty centimeters shining cloth, two pieces can cane net lace. ఈ can cane net Lay's ఆన్లైన్లో దొరుకుతుంది. ఫస్ట్ ఫ్రాక్ ఎంత పొడవు కావాలో మెజర్ చేసుకోవాలి. ఏ విధంగా మెజర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. టేప్ తీసుకొని వన్ ఉన్న నెంబరు కింది సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. పెద్ద నెంబరు షోల్డర్ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నట్టు ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. టేప్ కింద ఫ్లోర్కి టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. కింద ఫ్లోర్ నుండి షోల్డర్ వరకు ఎంత పొడవు ఉందో చూసుకొని ఆ నెంబర్ని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. డ్రెస్ పొడవు ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ టోటల్ లెంత్ నుండి పైన బాడీ పార్ట్, కింద స్కర్ట్ పార్ట్ డివైడ్ చేసుకోవాలి. పైన బాడీ పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. డ్రెస్ టోటల్ పొడవు ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ నుండి ఫోర్టీన్ ఇంచెస్ని తీసేస్తే కింద స్కర్ట్ పార్ట్ ఫార్టీ ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా డ్రెస్ టోటల్ పొడవు నుండి పైన బాడీ పార్ట్, కింద స్కర్ట్ పార్ట్ని డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము వెడల్పు ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూడండి. టేప్ తీసుకొని ఈ విధంగా నడుము చుట్టూ పెట్టుకొని మరీ టైట్గా కాకుండా లూజ్గా మూవ్ అయ్యేటట్టు పట్టుకోవాలి. నడుము ఫిట్టింగ్ సైజు థర్టీ ఇంచెస్ వచ్చింది. థర్టీ ఇంచెస్ని ఈ విధంగా నోట్ చేసుకోండి. మీరు కూడా మీ నడుము ఫిట్టింగ్ సైజుని ఈ విధంగా మెజర్ చేసుకొని నోట్ చేసుకోండి. ఇప్పుడు టేప్తో ఆర్మ్స్ దగ్గర ఈ విధంగా మెజర్ చేసుకోండి. చెస్ట్ దగ్గర మెజర్మెంట్ తీసుకుంటే డ్రెస్ టైట్ అవుతుంది. టేప్ని మరీ టైట్గా కాకుండా ఈ విధంగా లూజ్గా మూవ్ అయ్యేటట్టు పట్టుకోవాలి. ఆర్మ్స్ దగ్గర థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు డ్రెస్కి లేయర్స్ ఏ విధంగా స్టిచ్ చేశానో పేపర్తో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ డ్రెస్కి కింద లైనింగ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు డ్రెస్ పొడవు ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ నుండి పైన బాడీ పార్ట్ తీసేస్తే కింద స్కర్ట్ పార్ట్ ఫార్టీ ఇంచెస్ వస్తుంది. ఈ ఫార్టీ ఇంచెస్కి ఖర్చుతో సహా ఫార్టీ టూ ఇంచెస్ తీసుకోవాలి.
ఇప్పుడు ఫార్టీ టూ ఇంచెస్ పొడవుతో లైనింగ్ని కట్ చేసుకోవాలి. సాటిన్ క్లాత్ లైనింగ్ని ఫార్టీ టూ ఇంచెస్ పొడవుతో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఫ్రంట్ సైడ్, ఇంకో హాఫ్ బ్యాక్ సైడ్. ఈ విధంగా రౌండ్గా ఎలా కట్ చేసుకోవాలో పార్ట్ టూ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా సాటిన్ క్లాత్ లైనింగ్ని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫార్టీ త్రీ ఇంచెస్తో పైన నెట్ క్లాత్ను కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఎలా కట్ చేసుకోవాలో పార్ట్ టూ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్ట్ టూ వీడియో తప్పకుండా చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు రౌండ్గా ఉన్న ఈ షేప్ మీద టెన్ లేయర్స్ని స్టిచ్ చేసుకోవాలి. Five layers front side, five layers back side. ఆ టెన్ లేయర్స్ని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ అయితే ఆటోమేటిక్గా ఫోల్డింగ్ వస్తుంది. పేపర్ ఫోల్డ్ అవ్వట్లేదు కాబట్టి నేను హ్యాండ్తో ఫోల్డ్ చేయాల్సి వస్తుంది. ఈ రౌండ్ సర్కిల్ పొడవు ఎలా మెజర్ చేసుకోవాలో చూడండి. పైన ఫోల్డింగ్ పొడవు ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. కింద లేయర్ ఫార్టీ ఇంచెస్కి ఖర్చుతో సహా ఫార్టీ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు కింది లేయర్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్కి పైన లేయర్ పొడవు ఫిఫ్టీన్ ఇంచెస్కి ఖర్చుతో సిక్స్టీన్ ఇంచెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుంటే ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఈ ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ పొడవుతో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ సర్కిల్ పొడవు ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ ఉండాలి. నెట్ క్లాత్ని ఈ విధంగా రౌండ్గా ఎలా కట్ చేసుకోవాలో పార్ట్ టూ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రౌండ్ సర్కిల్ని ఈ విధంగా మిడిల్లో ఫోల్డ్ చేసుకొని పొడవు ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఈ ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్కి సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పేపర్ కాబట్టి హ్యాండ్తో ఫోల్డ్ చేస్తున్నాను. క్లాత్ అయితే దాని అంతటికి అదే ఈజీగా ఫోల్డ్ అవుతుంది. సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా పట్టుకుంటే ఆటోమేటిక్గా లేయర్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ టెన్ లేయర్స్ని front side five layers, back side five layers stitch చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న హాఫ్ సర్కిల్ మీద ఈక్వల్గా ఫైవ్ డాట్స్ పెట్టుకోవాలి. ఆ ఫైవ్ డాట్స్ మీద ఫైవ్ లేయర్స్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ హాఫ్ సర్కిల్ కూడా ఇదే విధంగా ఫైవ్ లేయర్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ని పైన బాడీ పార్ట్కి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
బ్యాక్ సైడ్ లేయర్ని ఈ విధంగా కింద లేయర్కి అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ లేయర్ కూడా ఈ విధంగా లేయర్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఎన్ని మీటర్స్ పడుతుంది, పైన నెట్ క్లాత్ ఎన్ని మీటర్స్ పడుతుంది, ఒక్కో లేయర్స్కి ఎన్ని మీటర్స్ పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుందో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫుల్ సర్కిల్లో half front side, half back side తీసుకోవాలి. ఈ హాఫ్ సర్కిల్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్. ఇప్పుడు పైన లేయర్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్, కింద లేయర్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్. మొత్తం సర్కిల్ పొడవు వచ్చేసి ఎయిటీ ఫోర్ ఇంచెస్. మిడిల్ గ్యాప్ను కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే మొత్తం సర్కిల్ పొడవు దగ్గర దగ్గర నైంటీ ఇంచెస్ ఉండొచ్చు. ఇప్పుడు ఈ చిన్న సర్కిల్ పొడవు ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్. కింద మెయిన్ లేయర్ సర్కిల్తో కంపేర్ చేస్తే పైన టెన్ లేయర్స్ ఈ విధంగా చిన్నగా కనిపిస్తాయి. ఇప్పుడు లేయర్స్ ఎన్ని ఇంచెస్ పొడవు ఉంటుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కో లేయర్ ఎన్ని మీటర్స్ పడుతుందో తెలుసుకుందాం. పైన లేయర్ టూ మీటర్స్, కింద లేయర్ టూ మీటర్స్ పడుతుంది. టోటల్ ఈ సర్కిల్కి ఫోర్ మీటర్స్ పడుతుంది. సాటిన్ క్లాత్ పొడవు తక్కువ ఉండటం వల్ల ఫైవ్ మీటర్స్ పడుతుంది. నెట్ క్లాత్ అయితే పొడవు ఎక్కువ ఉండటం వల్ల ఫోర్ మీటర్స్ పడుతుంది. ఈ ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ సర్కిల్కి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ పడుతుంది. ఈ fifty five inches circles total ten circles తీసుకుంటాం. Front side five circles, back side five circles తీసుకుంటాం. ఇప్పుడు ఫైవ్ లేయర్స్కి ఎన్ని మీటర్స్ పడుతుందో చూడండి. Five into one point five meters seven point five meters వస్తుంది. Front side seven point five meters, back side కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. టోటల్ ఫిఫ్టీన్ మీటర్స్ వస్తుంది. ఈ ఫిఫ్టీన్ మీటర్స్కి స్టార్టింగ్లో మనం మెయిన్ సర్కిల్ని క్యాలిక్యులేట్ చేసాం కదా, అది ఫోర్ మీటర్స్ని యాడ్ చేసుకోవాలి. టోటల్ నైన్టీన్ మీటర్స్ వస్తుంది. ఈ నైన్టీన్ మీటర్స్కి ఎక్స్ట్రా త్రీ మీటర్స్ యాడ్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు క్లాత్ కొద్దిగా అటు ఇటు అయినా సరిపోతుంది. నైన్టీన్ మీటర్స్కి త్రీ మీటర్స్ యాడ్ చేస్తే టోటల్ ట్వంటీ టూ మీటర్స్ వస్తుంది. Net cloth cost one meter sixty rupees అనుకుంటే twenty two rupees into sixty చేసుకుంటే ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. Twenty two into sixty one thousand three hundred twenty rupees పడుతుంది net cloth cost. Lining cloth cost వచ్చేసి వన్ మీటర్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. మనం ఫైవ్ మీటర్స్ తీసుకుంటున్నాం. ఫైవ్ ఇంటూ సిక్స్టీ వేసుకుంటే మనకు టోటల్ త్రీ హండ్రెడ్ వస్తుంది. లైనింగ్ క్లాత్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. పైన బాడీకి షైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్. నేను హాఫ్ మీటర్ తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ పడింది. Total material cost వచ్చేసి one thousand seven hundred seventy rupees పడుతుంది.
Can can necklace two sets cost వచ్చేసి four hundred eighty rupees.
టోటల్ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి two thousand two hundred fifty rupees పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.